రెండు కోట్ల ఉద్యోగాలు, రైతులకు పెన్షన్ ఇస్తామని రైతులకు ఉరితాళ్లలాగా నల్ల చట్టాలు తెచ్చిన బీజేపీని నమ్మవద్దని పట్టభద్రులకు మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పట్టభద్రులతో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని మాట్లాడారు. పదకొండు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నాయని, యాభై మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని ఏర్పాటు చేశామన్నారు. రైతు భరోసా డబ్బులు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల పంపిణీ నిరంతరం కొనసాగుతుందని పేర్కొన్నారు. రెండు లక్షల లోపల రుణమాఫీ బరాబర్ పూర్తి చేస్తామని, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక లక్ష రూపాయల రుణమాఫీ ఐదేండ్లైనా చేయలేదన్నారు. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి స్థానికేతరుడని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని ఓడించి ఆ పార్టీకి సురుకు పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. నాలుగు జిల్లాల్లో ఉన్న పట్టభద్రులు కష్టపడి పైకొచ్చిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని బలపరచాలని కోరారు. ఇవాళ ఈ ఎన్నిక నిర్లక్ష్యం చేస్తే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయని, కాబట్టి ప్రతి కార్యకర్త బాధ్యతగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించేలా కృషి చేయాలన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పట్ల నిరుద్యోగుల్లో పాజిటివిటీ ఉందన్నారు. ప్రత్యర్థులు ఓడిపోతామనే భయంతోనే తనపై సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తున్నారని, వాళ్లు వేసే రాళ్లే తన గెలుపుకు పూలబాట అవుతాయన్నారు. తనకు అన్ని వర్గాల వారు మద్దతిస్తున్నారని, విజయవంతం తథ్యమైన పది రోజులు కార్యకర్తలమందరం కష్టపడి పనిచేద్దామన్నారు. గెలిచిన తర్వాత తనకు వచ్చే జీతభత్యాలు తీసుకోకుండా దానితో నిరుద్యోగుల కోసం సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తానన్నారు. ఆంధ్ర విద్యా సంస్థలకు ధీటుగా తెలంగాణలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల ద్వారా నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్నారు.
ఒకటే ఓటు, ఒకటో నెంబర్ నరేందర్ రెడ్డి గారి పేరు పక్కన రాయాలి అనే మాట స్పష్టంగా చెప్పాలి. మనం పోయి ఓటేయమని అడగడమే కాదు, ఒకటే ఓటు, ఆ ఓటు కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి ఏమని చెప్పడం మన బాధ్యత. మనందరం కూడా ఇవాళ నుంచి ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుతా ఉన్నా. ఈ నియోజకవర్గంలో పదకొండు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లున్నాయి పట్టభద్రులై. ఓ వెయ్యి పోలైనా కాకపోయినా మిగతా ఓట్లన్నీ మనం ఏ విధంగా అయితే శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడి కాంగ్రెస్ జెండా ఊపినామో, ఇవాళ కూడా ఈ ఎన్నికల్లో దయచేసి అందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి మనం ఇరవై ఐదు నాడు ఓట్లు వేసే కార్యక్రమం. బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ వాళ్ళు ఎవరైనా ఓటు వేయడానికి అడిగితే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఏమైనా నేను అడుగుంది, ఆ క్యాండిడేట్ అసలు ఎన్నడూ కూడా కనీసం విద్యా సేవ చేస్తా ఉన్నాడు. ఆ వృత్తి ఎక్కడ కూడా ఏ సంబంధం కానీ ఈ ప్రాంతానికి లేదు. మన ఉమ్మడి జిల్లా బిడ్డ మూడు లక్షల యాభై వేల ఓట్లుంటే సగం కంటే ఎక్కువ ఓట్లు మన జిల్లాలో ఉన్నప్పుడు మన అభ్యర్థిని గెలిపించుకునే అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి యొక్క దుష్ప్రచారాన్ని నమ్మకండి. ఇవాళ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, రైతులకు పెన్షన్ ఇస్తా అన్నాడు, రైతులకు మూడు ఉరితాల లాంటి చట్టాలు తెచ్చినాడు. ఇవాళ నిరుద్యోగుల సమస్య జీవితాలతో ఆడుకునే విధంగా ఎక్కడ కూడా ఎంతసేపు వ్యాపారస్తులకు మద్దతుగా తప్ప ఆదాని అంబానీ తప్ప ఇంకొక మాట మాట్లాడని ఈ ప్రభుత్వానికి ఒక సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ పక్షాన పద్నాలుగు నెలల పాలనలలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చి, జాబ్ క్యాలెండర్ ఇచ్చి రేపు అనేక ఉద్యోగాలు ఇవ్వబోతున్నటువంటి ప్రభుత్వం ఇది. తప్పకుండా నిరుద్యోగ సోదరులు కావచ్చు, ఉపాధ్యాయ మిత్రులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఎవరైనా పట్టభద్రులు ఉమ్మడి జిల్లాతో పాటుగా ఈ ఉత్తర తెలంగాణ నాలుగు జిల్లాల్లో ఉన్న వాళ్ళంతా నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఇది నరేందర్ రెడ్డి గారి ఎలక్షను ఇంకో ఎలక్షన్ కాదు, ఇది మీ ఎలక్షన్, మన ఎలక్షన్. మనం అందరం మన ఓట్లు వేయించుకునే బాధ్యత మనది.
ఇవాళ నరేందర్ రెడ్డి పైన సోషల్ మీడియాలో వేస్తున్న దాడులు అది మామూలుగా ఏదో పేరెంట్స్ చెప్తున్నదో లేకపోతే ఇంకెవరో చెప్తున్నది కాదు. మరి ప్రత్యర్థులు ఓడిపోదామన్న భయంతో సోషల్ మీడియాలో లక్షలకు లక్షలు గుమ్మరిస్తూ నరేందర్ రెడ్డి మీద రోజు కొన్ని వందల నెగిటివ్ రీల్స్ రిలీజ్ చేయండి అని చెప్పేసి అక్కడ కొన్ని సంస్థలకు అప్పగించారు. ఇదెవరో తల్లిదండ్రులు ఎవరో చేస్తున్న కాదు, కొన్ని సంస్థలకు అప్పగించి hundreds of negative reels Narender Reddy మీద డంపి అని అంటున్నారు. కానీ పట్టభద్రులు ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి అందరితో ఇక్కడ మమేమకై అందరి సమస్యలు తెలుసుకుంటూ ప్రతి సంస్థకి ఏదో రకంగా నేను సాయం చేసినామని కాబట్టి మరి వాళ్ళు విసురుతున్న రాళ్ళన్నీ కూడా అది పూల బాటగా అవుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇప్పుడు మన ప్రభుత్వమే ఉంది కాబట్టి ఇది ప్రశ్నించే గొంతుగా కాదు, ఇది ప్రభుత్వానికి పట్టభద్రులకు మధ్య వారధిగా నేను ఉంటాను. ప్రశ్నించడంతో సమస్య సాల్వ్ కావని ఆల్మోస్ట్ ఆల్ మనకు ప్రూవ్ అయిపోయింది. కాబట్టి ప్రశ్నించే గొంతులకు మనం ఇవాళ కాదు ఓటు వేయాల్సింది, ఇవాళ వారధిగా ఉండే వారికి మాత్రమే మనం ఓట్లు వేయాలన్నది పట్టభద్రులకు మనం చెప్తూ ఉండాలి. కాబట్టి మరి ఎన్నో సమస్యలు తెలుసుకుని నేను ఖచ్చితంగా పట్టభద్రులకు ఎల్లవేళలా మరి అండగా ఉంటానని చెప్పేసి ఒక్క రూపాయి ఎమ్మెల్సీ శాలరీ తీసుకోకుండా ఆ జీతానికి ఇంకొక డబుల్ శాలరీ ఒక ఒక సంక్షేమ నిధిగా ఏర్పాటు చేసి పేద ఉపాధ్యాయులకు మరి పేద నిరుద్యోగులకు ఖచ్చితంగా ఆ అమౌంట్ను నేను స్పెండ్ చేస్తానని చెప్పేసి ఇక్కడ ఉన్న మరి ప్రైవేట్ ఉపాధ్యాయులకు కూడా ఖచ్చితంగా మరి ప్రభుత్వంతో చర్చించి మీ అందరికీ హెల్త్ కార్డ్స్ ఇప్పించే దిశగా కూడా నేను ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది.